శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2019 డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కర్కాటక రాశిగా చెప్పబడుతుంది. అయితే ఇక్కడ ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు ఏ స్థానంలో, అలాగే ఆరవ ఇంట గురుడు, శని, శుక్రుడు, కేతువు సంచరిస్తున్నారు. ఇక ఈ డిసెంబర్ నెలలో ప్రత్యేకమైనటువంటి అంశం ఏంటంటే ఈ షడ్గ్రహ కూటమి ఏదైతే ఉందో డిసెంబర్ 25వ తారీఖున కర్కాటక రాశి వాళ్ళకి 6వ స్థానంలో జరుగుతోంది. అంతేకాకుండా డిసెంబర్ 26వ తారీఖున కేతుగ్రస్త సూర్యగ్రహణం అనేటువంటిది కర్కాటక రాశి వాళ్ళకి 6వ స్థానమైనటువంటి ధనుసు రాశిలో మూలా నక్షత్రంలో జరగటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహస్థితిని, ఈ సూర్యగ్రహణాన్ని, ఈ షడ్గ్రహ కూటమిని వీటన్నింటినీ అంచనా వేసుకున్న తర్వాత ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఓవరాల్గా ఆలోచించేటట్లయితే మంచి విజయ అవకాశాలు, ఆర్థికాభివృద్ధి కలుగుతాయి. అయినప్పటికీ కూడా కొద్దిపాటి శత్రుబాధ, రుణబాధ, రోగబాధ కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇలా రెండు రకాలుగా కొద్దిపాటి విచిత్రమైనటువంటి గ్రహస్థితి ఈ డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాపరంగా మంచి యోగదాయకమైన కాలం, మంచి మార్కులతో ఉత్తీర్ణత అనేటువంటిది సాధిస్తారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఉద్యోగంలో వాళ్ళ జీతాలు కానీ వాళ్ళ యొక్క వ్యక్తిగత అభివృద్ధి కానీ బాగుంటుంది. కానీ అనుకోని శత్రువులు, అనుకోని రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి కర్కాటక రాశి ఉద్యోగస్తుల్లో గోచరిస్తోంది. ఇక ఈ కర్కాటక రాశి వాళ్ళ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గతంలో చేసినటువంటి రుణాలని తీర్చగలుగుతారు. కానీ మరల తిరిగి వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం మరల రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి, వ్యాపారాన్ని పెంచుకునేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అంటే రుణాలు తీర్చగలుగుతారు, మరల వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం మరల రుణాల కోసం అప్లై చేయటం అనేటువంటిది ఖచ్చితంగా గోచరిస్తోంది. ఇది కొద్దిగా విచిత్రమైనటువంటి పరిస్థితిగా అనిపిస్తుంది. ఇకపోతే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, విదేశీ ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళకి అత్యంత యోగదాయకమైన కాలంగా గోచరిస్తోంది.
ఇంకా అంతేకాకుండా వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి చక్కగా ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. విదేశీ ప్రయాణాలు ఖచ్చితంగా చేస్తారు. ఎవరైతే విదేశాలతో వ్యాపారం చేస్తున్నారో, విదేశీ కంపెనీలతో వ్యాపారం చేస్తున్నారో ఆ కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఇక సినిమా, టీవీ రంగ కళాకారులకైతే మంచి గుర్తింపు, వాళ్ళ శక్తి సామర్థ్యాలకు తగినటువంటి పాత్రలు లభించడం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని కలుగు చేస్తుంది. ఇకపోతే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొద్దిపాటి రుణబాధ సూచించబడుతోంది. ఇక ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అవివాహితులకి వివాహ యోగ్యమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య కొద్దిపాటి మాట తేడాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాగా చెల్లా చెదరైపోయి చక్కటి అన్యోన్యత అనేటువంటిది చివరిగా ప్రాప్తిస్తుంది. ఇక కర్కాటక రాశి వాళ్ళకి పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. కాకపోతే అందవలసిన డబ్బు, రావలసిన డబ్బు ఏదైతే ఉంటుందో చివరి నిమిషంలో అందటం వలన కొద్దిపాటి మానసిక ఆందోళన అనేటువంటిది ఈ కర్కాటక రాశి వాళ్ళకి కలుగుతుంది. ఈ సూర్యగ్రహణం ఏదైతే ఉందో కర్కాటక రాశి వాళ్ళకి 6వ స్థానంలో కలగటం వలన కాస్త శత్రువృద్ధి, రుణవృద్ధి, రోగవృద్ధి కలిగేటువంటి పరిస్థితి ఉంది కనుక డిసెంబర్ 26వ తారీఖు గ్రహణం సంభవిస్తుంది కనుక 27వ తారీఖు ఉదయం కనీసం లేదా వీలైనంత తొందరగా కర్కాటక రాశి వాళ్ళు వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఒక వెండి సూర్యబింబాన్ని, అలాగే ఒక చిన్న నాగపడిగని దానం చేయటం, అలాగే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేసుకోవటం అనేటువంటిది కనుక చేయగలిగితే ఈ సూర్యగ్రహణ దోషం పోయి చక్కటి ఆరోగ్యం, అలాగే శత్రువుల మీద విజయం లభించేటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. ఇక సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం అనుకూలమైన కాలం. సంతాన పురోభివృద్ధి అంటే ఆల్రెడీ సంతానం కలిగినటువంటి వాళ్ళకి వాళ్ళ సంతానం మంచి స్థితిలోకి వెళతారు. అలాగే ఉచ్చమైన స్థానాల్లో, చక్కటి స్థానాల్లోకి ఎగబాగలుగుతారు. మంచి అవకాశాలని అందిపుచ్చుకోగలుగుతారు. వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎంతో కష్టపడి ఈ మాసంలో రుణాలు చేసైనా, ఎక్కడి నుంచి డబ్బు తీసుకొచ్చైనా సరే, ఏదైనా స్థిరాస్తులు అమ్మైనా సరే వాళ్ళని సెటిల్ చేయడం అనేటువంటిది ఈ మాసంలో జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉన్నాయి. ఇక ఓవరాల్గా ఆలోచిస్తే ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని రకాలుగా బాగుంది. కానీ శత్రువృద్ధి, రోగవృద్ధి, రుణవృద్ధి కనపడుతున్నాయి. అంటే ముఖ్యంగా డస్ట్ ఎలర్జీ కానీ, శ్వాస సంబంధమైన సమస్యలు కానీ, చర్మ సంబంధమైన సమస్యలు కానీ ఈ కర్కాటక రాశి వాళ్ళకి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి.
ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు కూడా కొంతకాలం పాటు బాధ పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. తలనొప్పి, మెడనొప్పి, నడునొప్పి వంటివి కూడా ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తోంది. కనుక నేను చెప్పేటువంటి రెమెడీస్ని కనుక పాటించగలిగితే వీటి నుంచి ఖచ్చితంగా బయటపడగలుగుతారు, ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు. వాటిల్లో కర్కాటక రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ మాసంలో ఇచ్చేటువంటి పరిహారం ఏమిటంటే, కర్కాటక రాశి అధిపతి చంద్రుడు గనక వీళ్ళు తల్లి యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి. అంటే తల్లి ఆశీర్వచనం తీసుకోవాలి. తల్లిని ఎటువంటి పరిస్థితుల్లో నిందించరాదు. తల్లిని కానీ తల్లి వంటి వారిని కానీ, అంటే తల్లి వంటి వారంటే ఎవరు? పిన్ని గారు, పెద్దమ్మ గారు, అలాగే అత్తగారు కూడా తల్లి వంటి వారే గనక వీళ్ళెవరినీ కూడా నిందించరాదు. ముఖ్యంగా ఏదైనా సరే ప్రముఖుల్ని కలవడానికి వెళ్ళినప్పుడు, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు జరపడానికి వెళ్ళేటప్పుడు, అలాగే నిరుద్యోగులైతే ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు, ఏదైనా ఒక ముఖ్యమైన కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు తల్లి యొక్క ఆశీర్వచనం తీసుకుంటే కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా చక్కగా విజయవంతంగా వాళ్ళ జీవితంలో ముందడుగు వేయగలుగుతారు, చక్కటి ఆ విజయ అవకాశాలని పొందగలుగుతారు. ఇక పొరపాటున కానీ తల్లి వంటి వారిని నింద చేసినట్లయితే అనుకోని విధంగా అవాంతరాలు ఏర్పడతాయి, కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటువంటి పరిస్థితి ఉంది కనుక జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ కర్కాటక రాశి వాళ్ళు తల్లిని, తల్లి వంటి వారిని నిందించరాదు. ఇది కర్కాటక రాశి వాళ్ళ గారికి ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్తున్నటువంటి సూచన. ఇకపోతే కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా సోదరులతో కూడా విభేదాలు, విరోధాలు పెట్టుకోరాదు. పెట్టుకోవటం వలన ధన నష్టం కలుగుతుంది. అలాగే గురువుతో ఎటువంటి విభేదం పెట్టుకోరాదు. గురువు యొక్క ఆశీర్వచనం పొందగలిగితే గ్రహస్థితుల్లో కొద్దిపాటి ఇబ్బందులు, లోటుపాట్లు ఉన్నా కూడా అవన్నీ అధిగమించి జీవితంలో ముందడుగు వేయగలుగుతారు. ఎందుకంటే అన్ని గ్రహాలు వ్యతిరేకంగా ఉన్న ఒక్క గురుగ్రహం అనుగ్రహించేటట్లయితే మీకు అన్నింటా విజయం సిద్ధిస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకుని ఒక గురువు యొక్క, సద్గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలి. గతంలో నేను చెప్పినట్లుగా గురువులు అంటే అందరూ గురువులు కాదు. ఇప్పుడు మనం చూసేటువంటి వాళ్ళందరూ కూడా గురువులు కాదు. షిరిడి సాయిబాబా గారు కానీ, దత్తాత్రేయ స్వామి వారు కానీ, రాఘవేంద్ర స్వామి వారు కానీ, దక్షిణామూర్తి కానీ, ఇటువంటి మెహర్బాబా, వెంకయ్య స్వామి, వీళ్ళందరూ సద్గురువులు. వీళ్ళ యొక్క ఆశీర్వచనం కనుక పొందగలిగితే ఖచ్చితంగా వీళ్ళు విజయపథంలో దూసుకు వెళ్ళగలుగుతారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా ఈ వాయువ్యంలో లక్ష్మీదేవి ఫోటోని గనక ఉంచగలిగితే, అంటే ఈ వాయువ్య దిశలో లక్ష్మీదేవి ఫోటోని పెట్టగలిగితే వీళ్ళకి ఖచ్చితంగా మంచి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. సరే, వాయువ్యంలో లక్ష్మీదేవిని ఉంచటం సెంటిమెంటల్గా ఇబ్బంది అయితే చిన్న వెండి లక్ష్మీదేవి రూపుని వాయువ్య మూల అరమరలో ఉంచగలిగితే, ఉంచి ఒక నమస్కారం చేసుకోగలిగితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ మాసంలో మంచి ఆర్థిక అభివృద్ధి కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలని, రెమెడీస్ని పాటించి కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ధనకనక వస్తువాహనాలతో ఉండాలని ఉంటారని కోరుకుంటున్నాను. ఇకపోతే కర్కాటక రాశి వాళ్ళకి అనుకూలమైన నెంబర్లు ఏమిటంటే 1, 2, 4, 7. అలాగే ప్రతికూలమైనటువంటి నెంబర్లు అయితే 8, 9. అనుకూలమైనటువంటి వారాలు ఆదివారం, సోమవారం, శుక్రవారం. అలాగే అదృష్ట వర్ణాలుగా మిల్క్ వైట్ అంటే పాల తెలుపు రంగు, వెండి రంగు అంటే సిల్వర్ కలర్, గ్రే కలర్ అంటే గచ్చకాయ రంగు. ఇవి వీళ్ళకి అదృష్టమైనటువంటి వర్ణాలుగా చెప్పబడుతున్నాయి. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో నూతన గృహ వాహనాలను కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కనుక వాళ్ళు కనుక కొనుగోలు చేసేటట్లయితే నేను చెప్పినటువంటి అంకెలు, అదృష్ట అంకెలు ఏవైతే ఉన్నాయో 1, 2, 4, 7 టోటల్ వచ్చేటట్టుగా చూసుకోవటం. అలాగే నేను చెప్పినటువంటి వర్ణాలు grey colour, milk white colour, silver colour ఉండేటట్లుగా వాహనాలను కొనుగోలు చేసేటట్లయితే వాటి మీద వెళ్ళినట్లయితే మంచి అదృష్టాన్ని పొందగలుగుతారు, ఆర్థిక అభివృద్ధిని కూడా పొందగలుగుతారు, శత్రువులను సైతం మిత్రులను చేసుకోగలిగేటువంటి అదృష్ట వర్ణాలుగా అవి చెప్పబడుతున్నాయి. కాబట్టి మీరు వాడేటువంటి దుస్తుల్లో కానీ, గ్యాడ్జెట్స్లో కానీ, వాహనాల్లో కానీ ఈ రంగులు కనుక వాడగలిగితే మంచి అదృష్టాన్ని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి వాటన్నింటినీ పాటొచ్చి ఈ కర్కాటక రాశి వాళ్ళు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ధనకనక వస్తువాహనాలతో ఉండాలని ఉంటారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.